Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. ప్రతి పుస్తకం కథ చెప్తుంది, కానీ కొన్ని పుస్తకాల కథలు చివరి పేజీకి రాగానే ఆగిపోతాయి. ఎందుకంటే ఆ పేజీనే ఉండదు. అలాంటిదే ఈ కథ. హైదరాబాద్ శివారులో ఒక పాత ఇండ్లలో అభి దాదాపు రెండు సంవత్సరాల క్రితమే వచ్చాడు. చదువులు పూర్తయ్యాక వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే ఉద్యోగం కావడంతో మౌనంగా ఉన్న ఇంట్లో ఉండాలనుకున్నాడు. మిగిలిన వాళ్లకు నచ్చని ఆ ఇంట్లో మాత్రమే అతనికి ఓ రహస్యమైన ఆకర్షణ ఉండేది. ఒకరోజు వర్షం కురుస్తుండగా పాత ట్రంక్ ఓపెన్ చేశాడు. అందులో పాత పుస్తకాల గది దుమ్ముతో నిండిపోయి ఉండేది. వాటిలో ఒక పుస్తకం అతని కళ్ళని బలవంతంగా ఆకర్షించింది. అంతం తెలియని కథ. పుస్తకాన్ని తెరిచాడు. చలించిపోయేలా వర్ణనలు, విపరీతమైన ఎమోషన్స్. కానీ చివరి పేజీ మిస్ చింపబడి ఉంది. ఆ రాత్రి ఏదో నిద్ర పట్టలేదు. కళ్ళు మూసుకోగానే అదే పుస్తకం కనబడింది. చదువుతున్నట్టే అనిపించింది. పుస్తకం చివరి పేజీకి రాగానే వెనక నుండి ఎవరో చెప్పినట్టు వినిపించింది. ఆ పేజీ చదవకూడదు, అది నీది కాదు. ఆ శబ్దం ఎవరిదో అర్థం కాలేదు. కానీ కలలోనూ, కలల నుండి బయటకైనా అదే పేజీ దరిదాపుల్లో తిరుగుతుంది. అది ఎవరో రాసింది కాదు, అది ఎవరి జీవితం అయిపోయిందో వాళ్ళ చివరి మాటలు మాత్రమే అందులో ఉంటాయంట. ఆ పేజీ ఎప్పుడూ కొత్తగా రాయబడుతుంది. ఎవరు చదివితే వాళ్ళ జీవితమే ఆ పేజీగా మారుతుంది. అభి ఆ పేజీ గురించి ఇంటర్నెట్లో వెతకటం ప్రారంభించాడు. ఆశ్చర్యంగా రెడ్డిట్ ఫార్మాట్, టెలిగ్రామ్ గ్రూప్స్లో కొన్ని పోస్టులు దొరికాయి. ఈ పుస్తకాన్ని చదివిన వాళ్ళు కనిపించలేదు. మిస్సింగ్ రీడర్స్ అని వేల్స్ కొట్టినట్టు కనిపించింది.
ఇక ఒకరోజు పాత లైబ్రరీకి వెళ్ళగా అక్కడ ఒక వృద్ధుడు అతనిని దీర్ఘంగా చూశాడు. ముఖంలో ఒకింత బాధ, కానీ కళ్ళలో ఏదో తెలియని మౌనం. ఆ పుస్తకాన్ని నీవే తీసుకున్నావా? అని అడిగాడు. అభి ఆశ్చర్యపోయాడు. ఎలాగ తెలుసు? వృద్ధుడు చెప్పాడు, చివరి పేజీ చదవడం ఒక వింత. అది చదవగానే నీకు నీ జీవితం మీద నియంత్రణ ఉండదు. ఆ పేజీ నిన్ను చదవడం మొదలుపెడుతుంది. అభి తొలుత ఊహకు మాత్రమే తీసుకున్న అంతా నిజమనిపించేలా జరిగిపోయింది. ఆ రాత్రి వృద్ధుడు తన కలలోకి వచ్చి ఒక మాట చెప్పాడు. నీ జీవితం ఇప్పుడు కథలో ఉంది. ముగింపు నీ చేతుల్లో లేదు. ఒకరోజు బుక్ షెల్ఫ్ వెనక కాగితపు ముక్కలు కనిపించాయి. అవి అదే చింపబడిన పేజీకి చెందినవి. జోడించడానికి ప్రయత్నించగా కొన్ని వాక్యాలు స్పష్టంగా కనిపించాయి. ఈ పేజీని చదివిన వ్యక్తి కథలోకి జారిపోతాడు. వెనక నుండి చూస్తున్న కళ్ళు ఎప్పుడూ అక్కడే ఉంటాయి. అభి ఆశ్చర్యంతో కలవరపడ్డాడు. కానీ పేజీకి చేరాక ఆఖరి వాక్యం చదివాడు. ఇప్పటి నుండి ఈ కథని నువ్వే రాస్తావు. చివరి పేజీ నీవే. ఆ శబ్దం వెంటనే మళ్ళీ వృద్ధుడి గళంలా వినిపించింది. ఇప్పుడు నీవు పుస్తకంలో ఉన్నావు. ఎవరైనా మళ్ళీ దీన్ని తీసుకొని చివరి పేజీ చేరే వరకు నువ్వు ఎదురు చూడాలి. అభికి చుట్టూ చీకటి. గదిలో విద్యుత్ ఆపేసినట్టు కనిపించింది. పుస్తకం మళ్ళీ మూసబడింది. అంతే, కథ ముగిసింది.
My channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel.